కోసిగి మండలంలోని మరో విద్యార్థిని జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలకు వందగల్లు సుప్రియ ఎంపిక అయినట్లుగా మధ్యప్రదేశ్లో సెప్టెంబర్ ఎనిమిది నుంచి పదిహేడు వరకు జరిగే సబ్ జూనియర్ గర్ల్స్ జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలోని కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని వందగల్లు గ్రామానికి చెందిన మూలగిరి సుప్రియ జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలకు ఎంపిక అయినట్లుగా పిటి ధర్మరాజు, విద్యార్థిని తల్లిదండ్రులు ఎం బసప్ప, గంగమ్మలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ కూతురు సుప్రియ ఏడవ తరగతి డాక్టర్ వైఎస్ఆర్ స్పోర్ట్స్ స్కూల్ కడపలోని చదువుతుందని వారు తెలియజేశారు. రాష్ట్ర స్థాయిలో జరిగిన ఫుట్బాల్ పోటీల్లో అత్యంత ప్రతిభ కనబరిచి కర్నూలు జిల్లా తరపున జాతీయ స్థాయికి ఎంపికైనట్లుగా తెలిపారు. జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీల్లో భాగంగా మధ్యప్రదేశ్లో జరిగే ఫుట్బాల్ పోటీల్లో పాల్గొంటున్నట్లుగా తెలిపారు. గత కొద్ది రోజుల క్రితం రాష్ట్ర స్థాయిలో జరిగిన ఫుట్బాల్ పోటీల్లో గెలిచిందని వారు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అక్షరాస్యతలోని ఎంతో వెనుకబడిన ప్రాంతమైన కోసిగి ప్రాంతం నుంచి జాతీయ స్థాయి ఎంపిక కావడంతో పలువురు ప్రజా ప్రతినిధులు, జిల్లాలో పలువురు వ్యక్తులు, మండల ప్రజలు విద్యార్థిని మూలిగేరి సుప్రియకు గ్రామస్తులు అభినందన తెలియజేశారు.